ఒకటి. అహంకారాన్ని వదలి నిరంతరం శ్రమ చేయడమే విజయానికి మార్గం. రెండు. అత్యాశపై నియంత్రణతోనే సమృద్ధి జీవితం అందుతుంది. మూడు. ఆర్థిక స్థితిని మార్చడం నీ శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. నాలుగు. దానం చేసే తత్వం ఉన్నవాడి వద్ద అప్పులు నిలవవు. ఐదు. అనవసర వ్యయాన్ని తగ్గించి నిరంతరం ఆదాయం పెంచు. ఆరు. సమయానికి అప్పు తీర్చడమే నీ కర్తవ్యంగా భావించు. ఏడు. శ్రమకు ధైర్యం జోడిస్తే సంపద సిద్ధిస్తుంది. ఎనిమిది. అనుకున్నదే చేయి, భ్రమలు వదిలేయి. తొమ్మిది. నమ్మకమైన ఆర్థిక ప్రణాళికతో అప్పుల నుంచి బయటపడు. పది. విలాసాలను మానుకుని అవసరాలను మాత్రమే నెరవేర్చు. పదకొండు. అప్రమత్తతతో కూడిన నిర్ణయాలు మాత్రమే నిన్ను రక్షిస్తాయి. పన్నెండు. అధిక వ్యయాలు అప్పులను పెంచుతాయి, కట్టడి చేయు. పదమూడు. అభిరుచులు ఏకాగ్రతను దెబ్బతీయకుండా జాగ్రత్త వహించు. పద్నాలుగు. నిరాశ నుంచి బయటపడటానికి సమర్థ వ్యయ పద్ధతి పాటించు. పదిహేను. అప్పులు చేయకూడదని నియమించుకో, తప్పని పరిస్థితే తప్ప. పదహారు. ఆలస్యం ఆర్థిక సమస్యలను పెంచుతుంది, వెంటనే పరిష్కరించు. పదిహేడు. మోసపూరిత వాణిజ్యాల నుంచి దూరంగా ఉండు. పద్దెనిమిది. సాధారణ జీవన విధానం గుణాత్మక మార్గం. పంతొమ్మిది. పరిశ్రమతో కూడిన ఆత్మనమ్మకం నిన్ను ముందుకు తీసుకుపోతుంది. ఇరవై. ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నదని గుర్తించు. ఇరవై ఒకటి. తృణప్రాయమైన ఖర్చులను తగ్గించు. ఇరవై రెండు. అధిక వడ్డీ రుణాలకు దూరంగా ఉండు. ఇరవై మూడు. క్రమశిక్షణతో కూడిన జీవితం అప్పులను తొలగిస్తుంది. ఇరవై నాలుగు. ఆర్థిక నష్టాలను అంగీకరించి కొత్త మార్గాలను అన్వేషించు. ఇరవై ఐదు. మోసపూరిత వ్యక్తుల నుంచి జాగ్రత్తగా ఉండు. ఇరవై ఆరు. అలసట లేకుండా పనిచేయి, సమృద్ధిని సాధించు. ఇరవై ఏడు. నీ పనిపై నమ్మకం పెంచుకో, అప్పుల నుంచి బయటపడు. ఇరవై ఎనిమిది. దైవంపై భక్తి మాత్రమే అన్ని సమస్యలకు పరిష్కార మార్గం. ఇరవై తొమ్మిది. అత్యవసరాలకు అప్పు తీసుకో, అలసత్వానికి కాదు. ముప్పై. సంపాదనకు పరిమితి ఉందని గుర్తించు, కానీ ఖర్చులకు లేదు. ముప్పై ఒకటి. ధనాన్ని విలువైన రీతిలో ఉపయోగించు. ముప్పై రెండు. ఆర్థిక శక్తిని సమర్థవంతంగా వినియోగించు. ముప్పై మూడు. పరశ్రేయసి జీవన విధానం అప్పులను తగ్గిస్తుంది. ముప్పై నాలుగు. కృతజ్ఞతతో జీవించడం ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది. ముప్పై ఐదు. సంతృప్తి అనే గుణం సంపద కంటే ఎక్కువ విలువైనది. ముప్పై ఆరు. నీ లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించు. ముప్పై ఏడు. శ్రమతో కూడిన జీవన విధానం అప్పుల నుంచి విముక్తిని ఇస్తుంది. ముప్పై ఎనిమిది. మానసిక ప్రశాంతతతో చురుకుగా పనిచేయి. ముప్పై తొమ్మిది. దైవ భక్తితో ధైర్యం పెంచు. నలభై. శ్రమకు నిబద్ధత నిన్ను విజయవంతంగా చేస్తుంది.